PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండల్ ఎంపీయూపీ దేశాయిపేట గ్రామము. మా చిన్న పల్లెటూరు. మా చిన్న పల్లెటూరులో సెవెంత్ క్లాస్ దాకా ఉన్నది. డెబ్బై మంది పిల్లలు ఉన్నారు. మా పిల్లల కోసము ముగ్గురు సార్లు వచ్చిర్రు. ఆ సార్లను కూడా తీసేస్తాను అని అంటుర్రు. కానీ మాకు ముగ్గురు పిల్ మా ముగ్గురు సార్లకు ఇంకా నలుగురు సార్లు కావాలి. ఎందుకంటే మా పిల్లలకు స్టడీ కోసం బాగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మాది పేద కుటుంబాలకు చెందిన వాళ్ళం మేము. మాకు బస్సు సౌకర్యం కూడా ఉండదు, ఆటో సౌకర్యం కూడా ఉండదు, ప్రైవేట్లో పంపించే అవకాశం కూడా మాకు లేదు. ఎందుకంటే పేదవాళ్ళం కాబట్టి మాకు ఎటు పంపించే అవకాశం ఉండదు. మాకు దయచేసి ముగ్గురు నలుగురు సార్లని పంపించాలని, ఉన్న సార్లను ఉంచాలి, ఇంకా కొత్త సార్లు రావాలని మేము కోరుకుంటున్నాం. మేము దరఖాస్తులు కూడా ఇచ్చినాము, కానీ మాకు ఏ రెస్పాన్స్ కూడా లేదు.
ఈ సార్లు ఉన్నారు, ఉన్న కాడికి ముగ్గురు ఉన్నారు సార్. తరగతి ఏమో ఏడో తరగతి దాకా ఉన్నది. ఇంకా పిల్లలకు ఇంకిద్దరు ఇంకా ముగ్గురు కావాలని కోరుకుంటున్నాము సార్. మేము దరఖాస్తు కూడా ఇచ్చినాం సార్. మాకు ఉన్నదే విలేజ్ చిన్నగా, మేము వేరే ఊర్లలో పంపలేము. మేము మొత్తం పేదవాళ్ళము. మాకు మేము దరఖాస్తు ఇచ్చినా కానీ మాకు ఏం రెస్పాన్స్ ఇవ్వలేరు. మాకు సార్లు ఇంకా కావాలని కోరుకుంటున్నాం సార్. మేము.
పేట గ్రామము మాది. విలేజ్ చిన్నది. సార్లు కొ- కొత్త వాళ్ళు రావాలి, ఇంకా కొ- పాత వాళ్ళని పంపారు. సెవెంత్ క్లాసు అబ్బాయిలు దాకున్నారు డెబ్బై మంది. ఆ, మాకు బస్సు సౌకర్యాలు లేవు. DO సార్కు అక్కడ ఇచ్చొచ్చినాము.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.